అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone 6309297158.
అందరికీ నమస్తే అండి. సో జనసేన పార్టీలో చేరికలు మేబీ ఆ జనసేన పార్టీలో కార్యకర్తలకి, ఆ పిల్లలకి, ప్లస్ ఆ నాయకులకి అందరికీ కూడా చాలా బాగుంది, భేషుగ్గా అనిపించవచ్చు కాక. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చినా, వైసీపీ నుంచి జనసేనలోకి వచ్చినా, జనసేన నుంచి టీడీపీలోకి వచ్చినా, టీడీపీ నుంచి జనసేనకి వెళ్ళినా, ఈ రెండు పార్టీల నుంచి వైసీపీకి వెళ్ళినా, ఈ మూడు పార్టీల నుంచి బీజేపీకి వెళ్ళినా, ఈ నాలుగు పార్టీల నుంచి కాంగ్రెస్కి వెళ్ళినా, ఎక్కడి నుంచైనా పార్టీలు మారేవాడు మారుతూనే ఉంటాడు. వన్స్ మారేవాడు మారుతూనే ఉంటాడు. పార్టీలు మారాలి అనుకునే వాళ్ళు మారుతూనే ఉంటారు, వాళ్ళని ఎవరు ఆపలేరు. ఒకసారి పార్టీ మారడం అలవాటైందంటే తరచూ మారుతారు. పార్టీ మారకూడదు, పాపమైన పుణ్యమైన కష్టమైన సుఖమైన ఇదే పార్టీలో ఉంటాను అనుకునే వాళ్ళు ఫిక్స్డ్గా ఉంటారు. అది చాలామంది నాయకుల్లో మనం ఉదాహరణగా చెప్పుకోవచ్చు. సో అది పక్కన పెట్టేద్దాం. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ అంటే జనసేన పార్టీ ఇది బలమా, ఇలా చేరికల వలన ఏమైనా అదనపు ప్రయోజనం పార్టీకి ఉందా? ఉంది, ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి నాయకులు కావాలి, కార్యకర్తలు ఉన్నారు, జనసేన పార్టీకి కార్యకర్తలు ఉన్నారు, క్యాడర్ ఉంది. అంటే అన్ని నియోజకవర్గాల్లో కాకపోయినా కొన్ని నియోజకవర్గాల్లో బలమైన క్యాడర్ ఉంది. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఉన్నారు, ఇది యూత్లో క్రేజ్ ఉంది, అదంతా బాగానే ఉంది. నాయకత్వ సమస్య ఉంది. సో స్ట్రక్చర్, పార్టీ స్ట్రక్చర్ సరిగా నిర్మాణం జరగలేదు. సో అది జరగాలి అంటే నాయకులు, కొత్త నాయకులు, నియోజకవర్గాల్లో నాయకులు కావాలి. సో ఆ అవసరం ఈ చేరికల ద్వారా తీరుతుంది. అయితే చేరుతున్న వాళ్ళు ఏమైనా క్లీన్ ఇమేజ్ ఉన్న వాళ్ళ, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు భుజాన మోసే వల్ల వీళ్ళు ఎవరైనా, బాలినేని గారు కానీ, సామినేని ఉదయభాను గారు కానీ, లేదా ఇంకెవరు ఆ పార్టీలోకి వచ్చిన కిలారు వెంకటరోశయ్య గారు కానీ, వీళ్ళందరూ కేవలం గత వైసీపీ హయాంలో అధికారాన్ని అనుభవించారు, తప్పులు చేశారు, కొన్ని ఆరోపణలు ఉన్నాయి, కొన్ని కేసులు ఉన్నాయి. సో వాటి నుంచి బయటపడడానికో, ఆ తప్పుల నుంచి బయటపడడానికో, చూడండి దేశవ్యాప్తంగా కార్పొరేట్ శక్తులు, సిబిఐ కేసులు ఉన్న వాళ్ళు, IT కేసులు ఉన్న వాళ్ళు, ఈడీ కేసులు ఉన్న వాళ్ళు బీజేపీ పార్టీలోకి వెళ్తే పునీతులైనట్టు బిల్డప్ ఇస్తారు, భావిస్తారు, వాళ్ళ మీద కేసులన్నీ ఎగిరిపోతాయి. అలాగే ఇప్పుడు ఈ గత ప్రభుత్వ హయాంలో తప్పులు చేసిన వాళ్ళందరూ, తప్పుకు దొరికిన వాళ్ళందరూ జనసేన టీడీపీ వాళ్ళకి, ఎందుకంటే టీడీపీలో ఇప్పుడు బాలినేని గారు టీడీపీలోకి వెళ్ళడానికి లేదు, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ టీడీపీ ఎమ్మెల్యే ఉన్నారు. ఉదయ్ భాను గారు టీడీపీలోకి రావడానికి లేదు, ఎందుకంటే అక్కడ కూడా ఆల్రెడీ టీడీపీ ఎమ్మెల్యే ఉన్నారు. అదే జనసేనలోకి వెళ్ళారు అనుకోండి, జనసేనలో కొంచెం ఆ నాయకత్వ కొరత ఉంది కాబట్టి బిల్డప్ కొట్టవచ్చు, ఆ అవసరాన్ని తీర్చినట్టు బిల్డప్ ఇవ్వచ్చు. సో అందుకని వీళ్ళు వచ్చేస్తున్నారు. సో వీళ్ళు కూడా జనసేనలోకి వచ్చి తప్పులు కడిగేసుకున్నట్టే. సో దీనివలన పార్టీలో నాయకత్వ సమస్య తీరుతుందేమో కానీ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు అయితే వీళ్ళు మొయ్యరు, ఆయన ఆలోచనలను వీరు మొయ్యరు. సో ఇది జనసేన పార్టీకి కాలక్రమేణా జనసేన పార్టీ ఒక ప్రత్యేకమైన పార్టీగా మనం చూడక్కర్లేదు. అప్పుడు ఇటువంటి పాత తరం నాయకులందరూ రావడం వలన జనసేన పార్టీ అంటే ఏంటి? కొత్త తరం రాజకీయాలను పరిచయం చేయాల్సిన పార్టీ. కొత్త తరం వాళ్ళని రాజకీయాలకు పరిచయం చేయాలి, కొత్త తరహా రాజకీయాలు చూపించాలి, కొత్త తరహా పరిపాలన అందించాలి, ఒక ఇనిషియేషన్స్ తీసుకోవాలి, సిద్ధాంతపరంగా ఆశయాల పరంగా నడవాలి. అలా కాకుండా గత ప్రభుత్వంలో తప్పులు చేసి ఆ ఎన్నికల్లో ఓడిపోయి ప్రజలు తిరస్కరించిన నాయకుల్ని చేర్చుకోవడం వలన వీళ్ళు కొత్త నాయకత్వాన్ని, కొత్త పరిపాలనను ఏ విధంగా అందించగలరు ప్రజలకి? సో దానివలన ఏమీ యూజ్ ఉండదు. జనసేన పార్టీ కూడా ఫక్తు రెగ్యులర్ కమర్షియల్ పార్టీ, వైసీపీ టీడీపీల తరహాలోనే జనసేన పార్టీ కూడా అదే కలిసిపోద్ది, అలాగే ఉంటుంది. సో జనసేన పార్టీని అప్పుడు మనం వేరే కోణంలో వేరే ఎండ్లో చూడాల్సిన పని లేదు. టీడీపీ వైసీపీ ఎలాగైతే ఉన్నాయో ఫక్తు కమర్షియల్ పొలిటికల్ పార్టీలాగా ఈ పార్టీ కూడా అంతే, జనసేన కూడా అంతే. అప్పుడు ఇందులో ఏమీ ప్రత్యేకమైన ఆశయాలు సిద్ధాంతాలు లేనట్టే. సో పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఆశయాలు సిద్ధాంతాలు గురించి మాట్లాడక్కర్లా. ఇటు ఇలా చేర్చుకున్నప్పుడు అదే కొత్త వాళ్ళని నాయకులుగా తయారు చేయండి, చదువుకున్న వాళ్ళని నాయకులుగా తయారు చేయండి. కొరత జనసేన పార్టీలో కొత్త నాయకులకు కొరత, వేడి రక్తం ఉన్న యువకులు చాలామంది ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఒక్క పిలిపిస్తే నియోజకవర్గాల బాధ్యతలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అటువంటి వాళ్ళని తయారు చేయాలి. చదువుకున్న వాళ్ళని, పవన్ కళ్యాణ్ గారు అంటే పిచ్చున్న వాళ్ళని, పవన్ కళ్యాణ్ గారు ఆశయాలు మోసే వాళ్ళని నాయకులుగా తయారు చేస్తే అప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ చూడండి, రాజకీయాల్లోకి వచ్చిన కొత్తలో కొత్త వాళ్ళని అందరినీ నాయకులుగా తయారు చేశారు. అలాగే ఎన్టీఆర్ గారు చూడండి, రాజకీయాల్లోకి వచ్చిన కొత్తలో కొత్త కొత్త వాళ్ళని అందరినీ నాయకులుగా తయారు చేశారు. అలా పవన్ కళ్యాణ్ గారు తయారు చేయాలి. కానీ పాత పార్టీల్లో వాళ్ళని, ఓడిపోయిన వాళ్ళని చేసుకున్న వాళ్ళని ఏమీ ఉపయోగం ఉండదు. సో వీళ్ళని ఏం చేసుకుంటారు? మహా అయితే ఈ 4 సంవత్సరాల్లో నెక్స్ట్ 4 ఇయర్స్లో టీడీపీకి జనసేనకి మధ్య గొడవలు జరగడానికి తప్ప, కూటమి చీలిపోవడానికి తప్ప ఇంక దేనికి ఉపయోగపడరు వీళ్ళు. మేబీ ఇలా చెప్పినందుకు జనసేన పార్టీ కార్యకర్తలు, ఆ పిల్లలు చాలామంది ఉంటారు ఆ పార్టీకి, వాళ్ళందరూ నన్ను కింద తిడితే తిట్టుకోవచ్చు గాక, నన్ను తిడుతూ కామెంట్ చేస్తే చేయొచ్చు గాక, వీడు టీడీపీ వాడు, వీడు ఎలాగే చెప్తాడని. నేను టీడీపీ వాళ్ళకి సంబంధించిన కూడా చేసిన వీడియోలు బోల్డ్ ఉన్నాయి. టీడీపీలో చేర్చుకున్న నాయకులను కూడా తప్పుపట్టిన సందర్భాలు, వీడియోలు చాలా ఉన్నాయి. కాకపోతే ఎవరు ఎలా చూస్తే అలాగే కనిపిస్తాను నేను, ఎవరు నన్ను ఎలా చూస్తే అలా కనిపిస్తా. Thank you.